ఇక చూసిర్రా ఎట్లుందో ఈ బొచ్చ శాప. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టుల చేపలు పడుతున్న గీ మత్స్యకారుల వలకు చిక్కిందట ఈ బాహుబలి చేప నిన్న. అయితే జోకుతే 22 కిలోలు ఉందట. ఇది కృష్ణ బొచ్చెనట. అంటే బొచ్చెలల్లా ఇదో రకం బొచ్చ చేప అన్నట్టు. కిలకు 150 వేసుకున్నా ఒక్క చేపకే 3000కు తక్కువ రాదు. ఇసోంటి రోజుకు 2 చిక్కినా చాలు అనుకుంటున్నారట. అంతే కదా, బుడ్డ బుడ్డై 10-20 పడ్డా ఈ ఒక్క చేప పెట్టు కాదు కదా మరి. కోసి కూరొండితే ఓ ఊరంతా సరిపోయేటట్టున్నదిలే. మరి ఏం తిని పెరిగిందో ఇంతగానం? ఆ సీక్రెట్ ఏందో తతిమ చేపలకు కూడా చెప్తే బాగుండే కదనే చేప. అవి కూడా నీ లెక్క పెరిగితే మా వాళ్ళకు మంచిగా పడతలు పడుతుండే కదా అని జోకులు వేసుకుంటున్నారట దీన్ని పట్టుకున్న అక్కడి జాలర్లు. అయితే ఇదే కడెం ప్రాజెక్టులో ఇదివరకు కూడా ఇసొంటి పెద్ద సైజు బొచ్చ చేపలు బొచ్చెడు దొరికినాయట. మొత్తానికి కడెం ప్రాజెక్టు పెద్ద సైజు బాహుబలి బొచ్చ రకం చేపలకు పుట్టినింటి లెక్క మారింది. మత్స్యకారుల వలకు చిక్కకుంటే ఇంకెంత దాకా పెరుగుతుండనో ఏమో మరి.